ఆరవ కీర్తన నూట నలభై ఆరు తీసిన వాళ్ళు ఆమెన్ చెప్దాం. పేజ్ నెంబరు ఐదు వందల ఇరవై ఎనిమిది అండి, నూట నలభై ఆరు. తీసిన వాళ్ళందరూ లోపల నుంచి కూడా తీసిన వాళ్ళందరూ ఆమెన్ చెప్దామా? ఆమెన్. చదవండి, చదువు అమ్మా.
యెహోవాను స్తుతించుడి,
యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము.
నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవితకాలమంతయు
నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను.
నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు
నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను.
నా దేవుని కీర్తించెదను. కీర్తించెదను.
హల్లెలూయా. దయచేసి మీ ఆలోచనలు, మీ తలంపులు ఏవి ఎక్కడున్నవో నాకు తెలియదు, కానీ అవన్నిటిని ప్రక్కన పెట్టి నేను మాట్లాడుతుండగా కొన్ని క్షణాలు నా మాటలు శ్రద్ధగా ఆలకించండి. సహోదరి శాంతి గారి యొక్క తండ్రి గారు దేవుని వద్దకు నిన్నటి రాత్రి చేరుకోవడం జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకున్న మేము మరి సంఘ బిడ్డలకు చెప్పకుండానే నేను శామ్యూల్ గారు కలిసి అక్కడికి వెళ్ళాం. వెళ్ళి ఆ కార్యక్రమం అంతా అయిన తర్వాత వస్తా ఉన్నప్పుడు కొన్ని విషయాలు మేము మాట్లాడుకున్న బండి మీద చాలా మందికి చాలా మాటలు వచ్చు, చాలా మంది చాలా ఆలోచనలతో ఉంటారు. ఇప్పుడు మీ సరైన వాళ్ళు, మీకు తెలిసిన వారు, మీ వయస్సులో ఉన్నవారు, ఒకే పనిలో ఉన్నవారు కావచ్చు. మీరు మాట్లాడుకుంటున్నప్పుడు ఏ మాటలు వస్తున్నాయో, నేను మాట్లాడుకున్నప్పుడు ఏ మాటలు వచ్చాయో ఒకసారి మీ మీ విజ్ఞకు లేదా మీ జ్ఞప్తికి అవి విడిచిపెడుతున్నాం, ఆలకించండి. వస్తూ వస్తూ ఉన్నప్పుడు ఆయన ఇంచుమించు ఆరు అడుగులు పెద్ద ఆయన, మంచి ఆయన, మంచి దృఢంగా ఉన్నారు. సడన్ గా దేవుని వద్దకు వెళ్ళారు. మేము రిటర్న్ వస్తూ ఆ కార్యక్రమం అంతా అయిన తర్వాత ఆలోచించుకుంటూ అక్కడ వచ్చిన పెద్ద పెద్ద దైవజనులు వాళ్ళు వాక్యాలు చదువుతా ఉన్నప్పుడు సమాధి పెట్టిన లోపల అక్కడ పెట్టి వాళ్ళు చేతితో మట్టి తీసి ఒక మాట అన్నారు. ఏంటంటే మన్ మన్ను అయినది ఏమవుతుంది? మన్ను అయిన తిరిగి మన్ను అయిపోతుంది. ఇగో మన్నుని మన్నుకు అప్పగిస్తున్నాం ప్రభువా అంటూ వాళ్ళు మట్టి వేయడం జరిగింది. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఆలోచిస్తూ ఉన్నాం, దేవుడు ఎంత గొప్పోడండి, ఒక్క అక్షరం కూడా తప్పు రాయుడు. మన్ను మనిషిని ఏమీ చేయదు, మన్ను మనిషిని తినదు, దానంతట అదే పాడవుతుంది. ఇది మన్నుతో చేసింది కాబట్టి మన్ను తిరిగి మన్ను అవ్వడానికి అప్పగిస్తున్నాను అన్నాడు. కానీ మన్ను అంటే మట్టి మనిషి శరీరాన్ని ఏమీ చేయదు. అలా ఆలోచించుకుంటూ ఆరు అడుగుల శరీరం కానీ అరవై అడుగులు ఎత్తే కానీ ఎంత అయినా సరే ఒక మనిషి బ్రతికి ఉన్నప్పుడు ఉన్న విలువ తర్వాత ఒక్క రోజు కూడా ఉండదు కదా. ఉంటుందా? ఒక్క రోజు కూడా ఉండదు కదా.
బాగా గనుక ధన సంపన్నులు అయ్యుంటే ఫ్రీజర్లో పెడితే ఒక రెండు రోజులు ఉంచుతారు, మూడు రోజులు ఉంచుతారు. దూరం నుంచి ఇంకెవరన్నా రావాల్సి వస్తే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉంచుతారు. అవును కదా? జీవితకాలం ఉంచుకోగలరా? ఎందుకు ఉంచుకోలేరు అంటే వారిలో ఉన్న జీవాత్మ ఎక్కడికి వెళ్ళిందట? దేవుని వద్దకు వెళ్ళిపోయింది. ఈ మాటలు మాట్లాడుకుంటున్నప్పుడు ఎంత గొప్ప దేవుడు అండి. శరీరంలో కళ్ళు పని చేయాలా, చూపు పని చేయాలా, తిండి కోసం ఆకలి వేయడం పని చేయాలా, పనుల కోసం కాళ్ళు చేతులు పని చేయాలా, ఇవన్నీ పని చేయడానికి దేవుడు పెట్టిన ఆత్మ ఎంత అంటే ఎంత ఆత్మ, గుప్పుడు ఆత్మ అనుకోవాలి. అది ఎలా చెప్తున్నారు సార్ అన్నారు ఆయన. నేను అన్న గట్టిగా మన ఊపిరి, ఆయన అన్న మాట అంటే యెహోవా యొక్క ఊపిరి విడువగా అన్నారు. మన మన ఆత్మ ఎంత ఉండొచ్చు అన్న దానికి మామూలుగా చెబుతున్న ఉదాహరణ, ఒక ఊపిరి గట్టిగా మీరు ఒక బెలూన్ తీసుకుంటే, ఒక బుడగను తీసుకుంటే ఎంత ఊపిరి ఊదగలరు దాంట్లోనే? ఎంత ఊదలేం కదా, ఇంత అది కొంచెముగా అవుతుంది, ఎంతే అవుతుంది అది. అంత ఊపిరి చేత ప్రభు అట ఈ సర్వ శరీరాన్ని నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఎంత ఊపిరి చేతట నీ శరీరాన్ని నడిపిస్తా ఉన్నాడు. ఇంత రవ్వ ఊపిరి ప్రభువు రాని పిలిచేసరికట అది ఆగకుండా దేవుని దగ్గరికి వెళ్తుంది. ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? మేము అది తలుచుకొని, ప్రభువా ఎంత గొప్ప కార్యమయ్యా నువ్వు చేసింది, ఎంత పెద్ద శరీరంలో ఈ శరీర జీవక్రియలు జరిగించడానికి సాధారణంగా ఎవ్వరూ కూడా తిరిగి అట్లాంటి సృష్టిని చేయలేరు. ఇంత చిన్న దానితో ఇంత శరీరాన్ని నడిపిస్తూ అది మరలా నువ్వు రా అంటే అది నీ మాటకు తప్ప ఎవడి మాటకు లోబడదట. హల్లెలూయా. యూట్యూబ్లో దేవుని దైవజనులుగా మార్చబడిన ఒక మంత్రగాని సాక్ష్యం వింటూ ఆయన అన్నారు, మంత్రాలతో మీ మనిషిని పడేయగలం, మూలన పెట్టగలం, కానీ చంపలేము అన్నాడు ఆయన. చాలా పెద్ద మంత్ర కాదు. మనిషిని చంపడం అనేది ఎవరి చేతిలో ఉందట? హల్లెలూయా. ఎవరి చేతిలో ఉంది? మేము రిటర్న్ వస్తూ ఆలోచిస్తూ, పిలిస్తే నీ పిలుపుకు లోబడేది ఎవరు? దేవుని ఆత్మ. అది ఎంత ఉంటుందంటే ఎంత ఉంటుంది. ప్రభువా నీ కార్యాలు ఘనమైనవి, బలమైనవి, అయినా ఈ రోజున ఒక వ్యక్తిని నీకు అప్పగించడానికి వచ్చి తిరిగి మేము వెళ్తా ఉన్నాం, మమ్మల్ని ఈ రీతిగా ఉంచిన దేవానికి వందనాలంటూ ఆ పాట, ఆరాధనలో పాడిన పాట, మేము బండి మీద వచ్చి పాడుకున్న పాట, ఏ పాటి వాడనయ్యా ఈ రీతిగా ఉంచా, ఏ పాట వాడు అసలు? గత సరిగ్గా ఒక వారం క్రితమా నాలుగు రోజుల క్రితమా మా కల్పనా సెంటర్లో జరిగిన యాక్సిడెంట్ ఎంతమందికి తెలుసు? పది గంటలకు ఆ సమయంలో మీలో వచ్చే వాళ్ళు ఎంతమంది? ఎంతమంది ఉన్నా సహోదరి బిడ్డలు ఉండేవారు, లేకపోతే ఇంకా డ్యూటీలకు వెళ్ళి వస్తున్న బిడ్డలు. ఆ సమయంలో చాలా పనులు. కృప ఏంటో తెలుసా? ప్రభు నిన్ను ఉంచాలనుకున్నాడు అంతే. హల్లెలూయా. నేను ఆ టైంకి వెళ్ళలేదండి కాదు, నిన్ను ప్రభు ఉంచాలనుకున్నాడు, ఉంచాడు.
అంతే. దానికి ఎంత స్తుతి చెల్లిస్తావు? వాక్యంలో నూట నలభై ఆరో కీర్తనలో రాయబడిన మాట చూడండి, ఆ మాటను చూడండి. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. ఎప్పుడట? నా బ్రతుకు కాలమంతయు. నీ బ్రతుకు కాలాల్లో ఏముంటది? ప్రసంగి గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, సుఖ దుఃఖాలను దేవుడట మనిషి జీవితంలో పెట్టాడు. ఏడు పెట్టాడమ్మా? గట్టి చెప్పాలి, ఏడు పెట్టాడు అంటే సుఖము ఉంటది, దుఃఖము ఉంటది. ఈ రోజు చాలా సంతోషంగా ఉంటది, ఓ నాలుగు రోజులు గడిచేసరికి కొంత ఇబ్బంది వస్తుంది. వస్తుందా రాదా? నాకు ఇబ్బంది రాదన్న వాళ్ళు చెయ్యొద్దండి ఎవరన్నా. ఇప్పుడు వరకు నేను ఇబ్బంది పడలేదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నామా? అస్సలు నేను సంతోషమే చూడలేదు నా జీవితంలో అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నామా? లేదు కదా. కొన్ని సంతోషాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. రెండింటిని పెట్టింది ఎవరట? దేవుడు. ఆ రెండింటిని పెట్టకుండా నీకు ఒకటే పెట్టాడు అనుకో, దేవుణ్ణి ఒప్పుకుంటావేటి అసలు నువ్వు? అసలు దేవుని దగ్గరకు వస్తావేటి? హల్లెలూయా, సమస్య లేదు కదా. దేవుని దగ్గరకు రానే రాము, ప్రభువునకు తెలుసు. రెండింటిని కలిపి మన జీవితంలో పెట్టినప్పుడు నేను ఈ మాట అడుగుతున్నాను, సంతోషమైన కార్యాలు చేసిన కాలంలో దేవుని స్తుతిస్తావు, డౌట్ లేదు అందులో. సంతోషమైన కార్యాలు చేసిందో దేవుని స్తుతిస్తారా స్తుతించరా? నిర్భయంగా, బలంగా, గట్టిగా, సంతోషంగా ఒక కూటాన్ని ఏర్పాటు చేసుకుని నలుగురు మధ్యన నిలబడి ప్రభునామాన్ని బలంగా స్తుతి చెల్లిస్తావు. ఇప్పుడు నేను ఈ మాట మిమ్మల్ని అడుగుతున్నాను, వాక్యంలో రాయబడిన మాట ఏంటి? జీవిత కాలమంతయు లేదా నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించదు. Why your crying? నువ్వు ఏడ్చేటప్పుడు కూడా ఎవరిని స్తుతించాలట? దేవుణ్ణి. నువ్వు ఆనందంతో ఉన్నావు, నీకు చెప్పాల్సిన పనిలే, నువ్వు ఖచ్చితంగా స్తుతిస్తావు. మరి ఏడ్చేటప్పుడు స్తుతించవా? నీకు బాధ కలిగినప్పుడు స్తుతించవా? నీకు ఇబ్బంది కలిగినప్పుడు స్తుతించవా? నిశ్చయముగా నీకు తెలుసు, ఇది నీ వల్ల జరిగే కార్యం కాదు. ఈ కష్టంలోంచి నువ్వు బయటికి రాగలిగావు, ఈ కష్టాన్ని ఎదుర్కొని బతికున్నావంటే అది దేవుని వల్ల అన్న సంగతి ఖచ్చితంగా తెలుసు నీకు. మరి నిన్ను బయటికి తీసుకురాగల దేవునికి నువ్వు ఎంత స్తోత్రాలు చెల్లిస్తున్నావు? అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయం ఒక్కసారి తీద్దాం అందరం కూడా. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయం, పదహారవ అధ్యాయం తీసారమ్మా. పౌలు సీలల కోసం అక్కడ రాయబడింది. ఇరవై రెండవ వచనం నుంచి చదువుతారా? ఇరవై రెండవ వచనం.
అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను.
అప్పుడు జన సమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి
న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి.
వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. చదవండి తల్లి.
వారు చాలా దెబ్బలు కొట్టి వారి
వారు చాలా దెబ్బలు కొట్టి, అమ్మ మీ చెవులు వినబడుతున్నాయి కదా, క్లియర్గా శ్రద్ధగా వినండి. వారు ఈ పౌలు సీలను తీసుకున్నట్టు ఏం చేశారట? చాలా దెబ్బలు కొట్టారట. కొట్టి వారిని చెరసాలలో వేసి, జైల్లో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి.
వారిని చెరసాలలో వేసి భద్రం కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి.
అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను.
అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలికి లోనికి త్రోసి వారి కాళ్లకు అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి పాడుచుండిరి.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు. హల్లెలూయా. పౌలు సీలల యొక్క పరిస్థితి ఎలా ఉంది? ఏమ్మా ఎలా ఉంది? ఇప్పుడు ఉన్న మీలా ఉందా? లేదు కదా. వారి మీద జన సమూహాలు మీదన పడిపోయారట. అమ్మ, ఒక గొడవాడిన తర్వాత ఈ మాట నేను చెప్తున్నాను, ఆలకించండి. మీరు ఎవరైనా సరే ఎవరితో గొడవాడుకున్నా సరే బలంగా గొడవాడారనుకో, ఆ రాత్రి మీకు గాఢ నిద్ర వచ్చేస్తుంది. ఒకటి. రెండు, ఎందుకంటే అది ఒళ్ళు అలిసిపోయిన పని కదా. కానీ ఒకసారి ఆలకించండి, గాఢ నిద్ర వచ్చే ఒక సమయం అట. రెండవది ఏంటంటే వాళ్ళు తీవ్రంగా కొట్టబడ్డారు. ఏం చేయబడ్డారు? తీవ్రంగా వాళ్ళు కసి తీరా కొట్టబడ్డారు. అలా కొట్టబడి తర్వాతట వాళ్ళను అక్కడ అప్పగించారట. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళని ఏం చేశారు? మళ్ళా జైలు వాళ్ళకి అప్పగిస్తే వాళ్ళు ఏం చేశారట? బెత్తముతో కొట్టారట. ఏం చేశారు? గడి చెప్పాల. బెత్తంతో మెల్లగా తగిలిద్దమ్మా. బెత్తంతో కొడితే వాళ్ళు చేసిన పని ఏంటంటే జైల్లో వేయబడిన తర్వాత అర్ధరాత్రి వేళ ఈ పౌలు శీలలు స్తుతులు చెల్లించారు. నూట నలభై ఆరో కీర్తనలో రెండో అధ్యాయంలో ఇంచుమించు మూడో లైన్లో మీరు చదివిన మాట, బ్రతుకు కాలమంతయు బ్రతికున్నావా? నేను మరలా చెబుతా ఉన్నాను, నీ కష్టం విషయం పక్కనెట్టు, నీ బాధ విషయం పక్కన పెట్టు, నీ ఇబ్బంది విషయం పక్కన పెట్టు, ఏ స్థితిలో ఉన్నా ప్రభువునకు స్తోత్రాలు చెల్లించు అంతే. బతికుంటే స్తోత్రాలు చెల్లించు, వేరే ఆప్షన్ ఏమీ లేదు, వేరే ఏమీ లేదు. నీకు ముందు భక్తులు నడిచిన మార్గాన్ని చూపిస్తున్నారు వాళ్ళు, నీకు ముందు నడిచినటువంటి పరిశుద్ధులు మార్గం చూపిస్తున్నారు. ఏంటయ్యా మార్గము అంటే, నీకులాగా నాకు దెబ్బలు తగిలే, నీకులాగా నాకు గొడవలయ్యే, నీ మీద అందరూ పడిపోయినట్టు నా మీద పడ్డారు. బట్ నేను చేసిన పని ఏంటంటే బ్రతికున్నందుకు స్తోత్రాలు చెల్లించాను. హల్లెలూయా. బతికున్నందుకు ఏం చెల్లించాను? ఈరోజు సజీవులముగా ఉన్న మనము ఒక్కసారి ఆలోచిద్దాం. అపోస్తులు అయినటువంటి పౌలు శీలలట వాళ్ళు స్తుతులు చెల్లించకుండా ఆ దెబ్బలు ఆపలేకపోయాయి, ఆ చెరసాలు ఆపలేకపోయింది, ఆ గొడవ ఆపలేకపోయింది. వాళ్ళు స్తుతులు చెల్లిస్తే అట, స్తుతులు చెల్లిస్తే తర్వాత అద్భుత కార్యం జరిగింది.
చెరసాలలో ఉన్న పునాదులు వణికాయి, చెరసాల తలుపులు తెరవబడ్డాయి. అందరూ కూడా జైల్లో ఉన్న ఖైదీలు అందరూ కూడా ఆ భూకంపానికి ఆశ్చర్యపోయారు. సైన్య అక్కడ అక్కడ చెరసాల అధిపతి, ఇక నేను చచ్చిపోతాను, మొత్తం డోర్లన్నీ తెరుచుకుపోయాన్నారు. ఇప్పుడు మనం మాట్లాడేది అద్భుతం విషయం కాదు. వాక్యంలో కీర్తన గ్రంథం యాభై అధ్యాయం ఇరవై మూడవ వచనంలో దాసుల ద్వారా దేవుడు మాట్లాడే మాట, ఎవడైతే దేవునికి స్తుతియాగము చేయుచున్నాడో వాడు దేవుని కొరకు లేదా ఆయన మార్గము కొరకు, ఆయన కార్యముల కొరకు ఏం చేస్తున్నాడంటే వాడు మార్గాన్ని సిద్ధపరచుకుంటూ ఉన్నారు. అపోస్తులు ఇబ్బందులో ఉన్నప్పుడు స్తుతులు చేస్తే అద్భుతం జరిగిందా లేదా? కష్టాల్లో ఉన్నప్పుడు స్తుతులు చేస్తే కార్యము జరిగించారా లేదా? ఈరోజు దేవుని దాసుడు ఈ మాట చెబుతా ఉన్నాను. మొట్టమొదటిగా ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోండి, బ్రతికిన కాలమంతయు నీ పరిస్థితి ఎలా ఉన్నా, నీ స్థితి ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు నడుస్తూ ఉన్నా, బ్రతికిన కాలమంతయు నువ్వు దేవునికి స్తుతులు చెల్లించు. ఏది నీ మీద ఆధిపత్యం చెయ్యనియొద్దు. ఆమేన్. ఏది కూడా నీ మీదకు రానివద్దు, ఏది నిన్ను కంట్రోల్ చేయనివద్దు. కొన్నిసార్లు బలహీనత బయట నుంచి వస్తుంది, కొన్నిసార్లు ఇంట్లోంచి వస్తుంది, కొన్నిసార్లు ఒంట్లోంచి వస్తుంది. What ever, నీ స్తుతి ఆగకూడదు. ప్రభు చెబుతున్న మాట అది. స్తుతి నువ్వు అలా ఎప్పుడైతే చేయగలుగుతావో ఆ తర్వాత దేవుని కార్యము జరుగుతుందట. దేవుని కార్యం జరుగుతుంది. ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకోండి. నీకు కార్యం కావాలా? ప్రభువుకు ప్రార్థన చేస్తా ఉన్నావు. నీకు కార్యం కావాలా? ప్రభుని స్తుతులు చెల్లిస్తా ఉన్నావు. కానీ ఒక్కటి జ్ఞాపకం ఉంచుకుందాం, బైబిల్లో ప్రభు తన మాటను దాటి ఏ పని చేయడు కదా. చేస్తాడా? ఏ పని చేయడైనా సమస్య లేదు. ఖచ్చితమైన మాట ఏంటంటే తన మాట కాదని ఏ పని చేయడు, తన మాటను ఏది చెయ్యకుండా ఉండడు. హల్లెలూయా. తన మాటను కాదనంటే ఏది చేయడట, తన మాటను ఏదైతే అన్నాడో అది ఏది చెయ్యకుండా ఉండడు. మోషే విషయం మీ అందరికీ తెలుసా తెలీదా? మోషే గారి సంగతి తెలుసా అండి? మోషేని దేవుడు అడవిలో ఉన్నప్పుడు పిలుచుకున్నాడట. ఏమని? ఆత్మ ద్వారా మండుచున్న పొదల నుంచి ఒక పిలుపు ద్వారా మోషేని పిలుచుకున్నాడు. మోషే రా, ఇశ్రాయేల్ దగ్గర నువ్వు వెళ్ళాలి. అయ్యా నా వల్ల కాదు, చేత కాదు, నాకు నత్తి అది ఇదని బోల్డు సాకులు చెబితే అన్నింటిలో ఒప్పించి దేవుడు పంపించాడట. వెళ్ళు అన్న అదే మోషేని చంపడానికి దేవుని దూత వచ్చింది. ఎందుకు చెప్పనా? చెప్పింది దేవుడే, కానీ చెయ్యాల్సిన పద్ధతి క్రమమును దాటితే చంపడానికి దేవుడే వచ్చాడు. ఈరోజు నేను మీతో దేవుని యొక్క దాసుడికి ఈ మాటలు చెబుతా ఉన్నాను. ప్రభువు స్తుతి చెల్లించమన్నాడు, స్తుతులు చెల్లించండి. తన మాటను ఆయన దాటడు, తన ఆజ్ఞను ఆయన దాటడు. ఈరోజు నీ జీవిత విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ వ్యక్తిగత విషయంలో ఏ కార్యాన్ని నువ్వు చూడాలనుకుంటున్నా మొట్టమొదటగా నీకు ఉన్న దాంట్లోంచి ప్రభుకు స్తోత్రాలు చెల్లించు. నీకేముంది? డబ్బు లేకపోవచ్చు, ఆరోగ్యం లేకపోవచ్చు, సమాధానము లేకపోవచ్చు, కుటుంబంలో ప్రేమ లేకపోవచ్చు, కానీ జ్ఞాపకం ఉంచుకుందాం. నూట నలభై ఆరో కీర్తన రెండో వర్షంలో బ్రతికిన కాలమంతయు కూడా దేవునికి ఏం చెల్లించాలట?
హల్లెలూయా. బ్రతికిన కాలమంతయు కూడా ఎలాంటి బ్రతుకు బ్రతికామయ్యా? అయ్యా కొన్నిసార్లు ఇబ్బంది, మరి కొన్నిసార్లు సుఖం వచ్చింది కదా, కొన్నిసార్లు చాలా వ్యాధిగ్రస్తునయ్యాను. ఒకసారి ఒకప్పుడు చాలా వ్యాధిగ్రస్తునయ్యాను అంటే అర్థం ఇప్పుడు ఎలా ఉన్నావని, బాగానే ఉన్నావనే కదా. మరి బాగానే ఉన్నప్పుడు స్తుతి చెల్లిస్తున్నావా? బాగో లేనప్పుడు స్తుతులు చెల్లిస్తున్నావా? బ్రతికిన కాలములో సుఖములు ఉంటున్నాయి, దుఃఖములు ఉంటున్నాయి, ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఖచ్చితంగా చెబుతా ఉన్నాను, నీకు నచ్చని జీవితము నువ్వు జీవిస్తున్న స్థితి అయినా you have to thank the Lord. నువ్వు దేవునికి స్తోత్రాలు చెప్పాలా, చెప్పి తీరాలా. నాకేమి ఇచ్చావయ్యా అనడానికి వీల్లేదు. నీకు ఏది ఇచ్చినా మంచిదే ఇస్తాడు, అది నమ్మంతే. ఆమేన్. నీకు ఏది ఇచ్చినా దేవుడు ఏమిస్తాడు? మంచిది ఇస్తాడు. అది నమ్ము. అది నమ్మితే నువ్వు ఏ స్థితిలో ఉన్నా స్తోత్రాలు చెల్లిస్తావు, ఎలాంటి పరిస్థితులు ఉన్నా ప్రభుని మహిమపరుస్తావు. దానియేలు గ్రంథం తీద్దామా? దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము. హల్లెలూయా. ఆరవ అధ్యాయంలో పన్నెండవ వచనం త్వర త్వరగా చదవనామే. రాజు సముఖమునకు వచ్చి శాసన విషయమును బట్టి, రాజా, ముప్పది దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడునూ ప్రార్థన చేయకూడదు. ఎవడైనా చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయ పడద్రోయబడను నువ్వు ఆజ్ఞ ఇయ్యలేదా అని మనవి చేయగా, రాజు మాదీల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము, ఎవరిని దాను రద్దుపరచ జాలరు. అందుకు వారు, చెరపట్టబడిన యూదులలో ఉన్న ఆ దానియేలు నిన్నే గాని నువ్వు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయించు వచ్చుచున్నాడు అనేది. దానియేలు చేసిన తప్పు ఏమైనా ఉందా? దానియేలట ప్రార్థన చెయ్యకూడదు అనే ఒక ఆజ్ఞను జారీ చేశారట. దానియేలు రాజు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన ఇచ్చిన ఆజ్ఞ ముప్పై రోజుల వరకు రాజు దగ్గరికి తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదన్నారట. కానీ ఈ దానియేలు ప్రార్థన చేస్తానే ఉన్నాడట. ప్రార్థన చేస్తా ఉంటే ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? మీరందరూ విన్నారు కదా, ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? ఎవడన్నా కనుక అలా ఆజ్ఞ మీరితే ఏం చేయాలట? వాళ్ళని సింహాల గుహలో వేయాలి. అమ్మ, సింహాల గుహ బాగుంటుందా?
సింహాలు చూడడానికి బాగుంటాయి దూరం నుంచి, మనం వాటి ముందు ఆహారంగా ఉంటే బాగుంటుందా? గుండెలు కొట్టించుకుంటే కొట్టించుకోవా? చెప్పండి. నిజంగా నేను వాస్తవం చెప్తున్నాను, మనకంటే శక్తివంతమైన సమస్యలు మన జీవితంలోకి వస్తే, మనం తీర్చుకోలేని సమస్యలు, మన వల్ల కాని సమస్యలు మన జీవితంలోకి వస్తే మనం అంత భయపడతాం కదా. భయపడతాం, భయపడమా అండి? మీరు ఎవరు కూడా నేను భయపడనండి అనొద్దు. హల్లెలూయా. అబద్ధాలు చెప్తున్నారని అర్థం. ఎందుకు చెప్పనా? దేవుడు అబద్ధ మాటగా ఆయన ఏమన్నాడు? మూడు వందల అరవై ఐదు సార్లు చెప్పాడు భయపడొద్దు అంటే అర్థం ఏంటి? మనం భయపడతామనే కదా. మనం ఖచ్చితంగా భయపడతాం తెలుసు కాబట్టి అన్నాడు. రోజుకు ఒకసారి చెప్పాడు మూడు వందల అరవై ఐదు సార్లు భయపడొద్దు. ఖచ్చితంగా మనం రోజు కూడా ఏదో ఒక విషయంలో భయపడుతూనే ఉంటాం. ప్రభు మాట్లాడుతూనే ఉన్నాడు. దానియేలును తీసుకెళ్ళట ఇంక వెంటనే సింహాల గుహలో వేస్తే మరుసటి రోజు ఆ రాజు వెళ్ళి, దానియేలు నువ్వు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగాడా అని అడిగాడట. ఆయన దానియేలు చెప్పిన మాట సమాధానం చూడండి ఒకసారి, ఆరో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం, ఆరు ఇరవై ఒకటి. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అనెను. హల్లెలూయా. దానియేలు చెప్పిన సమాధానం సింహాల బోన్లో ఆయన వేస్తారట. వేసిన తర్వాత ఉదయకాలాన్ని రాజు వెళ్ళి అడిగాడట. రాజుకి అసలు ఇష్టం లేదు, మరి వెళ్ళి అడిగాడట, దానియేలు అని పిలిచాడట. దానియేలు, నువ్వు అనుదినము సేవించుచున్నటువంటి నీ దేవుడు నిన్ను రక్షింపగలిగాడా అన్నప్పుడు ఆయన అన్నమాట, నా దేవుని దృష్టికి నేను ఎలా కనబడ్డాను? నిర్దోషిగా. ఎలాగట? నిర్దోషిగా. ఈ రోజున నా జీవితంలో నేను చేసిన ఒక తప్పును మీతో చెబుతున్నాను. మీ మీ వ్యక్తిగత జీవితాల్లో ఎన్ని చేశారో నాకు తెలియదు. మరి ఒకానొక కష్టం వచ్చింది, నా తండ్రి నేను కోల్పోయాను. అప్పటి వరకు మా జీవితం అంతా మా తండ్రి మాకేం కావాలని ఆయన చూసుకుంటారు. మాకేట్ల బెంగ, ఇంట్లో విషయాలు, కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు, మాకు అండ దండ అంతా మన తండ్రి గారు ఉన్నారని ఆనంద సమయం మాకది. అలాంటి సమయంలో సడన్ గా దేవుడు పిలుచుకున్నాడు ఆయన్ని. ఇంటికి వెళ్ళాం, కార్యక్రమం అంతా జరిగింది, దుఃఖం తట్టుకోలేకపోతా ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను. ప్రభుకు ప్రార్థన చేసి ఏమన్నామంటే, దారిలో నడుస్తూ, అయ్యా నేను తట్టుకోలేకపోతున్నా ఉన్నాను, ఇది నేను తట్టుకోలేను, నా దగ్గర నేను తీసేయి, పరిచయం ఎవరికన్నా పరిచర్య ఎవరికన్నా చెప్పే, మా చెల్లికి మంచి పెళ్లి చేసే, ఇది చేసిన ప్రార్థన. ఎంత ఇలాంటిది నా జీవితంలోకి ఎందుకు అనుమతించావు ప్రభువా? ఏమని? ఇలాంటిది నా జీవితంలోకి ఎందుకు అనుమతించావు? నేను అన్నీ వదిలేసుకుని సేవకు వచ్చాను కదా, నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా జరిగింది? ప్రభుని ఇలాంటి ప్రార్థన చేసి ఇలా అని అడిగాం. కానీ నేను చేసిన తప్పు దానియేలు చేయలేదట. హల్లెలూయా. నేను చేసిన తప్పు మట్టి కుండ తను చేసిన కుమ్మరితో నన్ను ఎందుకు ఇలా చేస్తాను అడగడానికి సరిపోద్ది? వాడి కోపం వస్తే ఇంకోసారి ఏం చేస్తాడు? హల్లెలూయా. ఏం చేస్తాడు ఆయన? కుమ్మరి తన ఇష్టం, చేయబడుతున్న కుండ ఎలాగ చెయ్యాలో, ఎలా ఉంటే మేలో, ఎలా ఉంటే అది పనికి వచ్చే పాత్రగా సిద్ధపరచబడుతుందో అది చేసే కుమ్మరి అయిన మన దేవునికి మాత్రమే తెలుసు. హల్లెలూయా. అలా చేసిన కుండను తీసుకెళ్లి అగ్ని నిప్పులో పెడతారా పెట్టరా అండి? దానికి సమ్మగా ఉంటుందా? బాగుందంటదా? శ్రమలు శోధనలు అగ్ని వంటి మనల్ని రాటు తేల్చడానికి. హల్లెలూయా. అలాంటి సమయంలో దానియేలు అన్నాడు, సింహాల ముందు పడేస్తావు, రోజు కూడా నిన్ను స్తోత్రాలు చేస్తాను, మూడు పూట్ల ప్రార్థన చేస్తాను, ఇలాంటి ఆజ్ఞ ఉన్నా సరే కిటికీ తెరిచి మేడెక్కి నీకు ప్రార్థన చేస్తాను, నన్ను తీసుకెళ్లి సింహాల బోల్లో ఎత్తే ఏం చేస్తాను నువ్వు అని అనలేదు ఆయన. ప్రభువా నీకు స్తోత్రం అంటూ తన స్థితిలో దేవుని స్తుతించాడు కాబట్టి, దేవుని దృష్టిలో నిర్దోషిగా ఉన్నాడు కాబట్టి దేవుని సహాయాన్ని పొందుకున్నాడట. హల్లెలూయా. ఈ రోజు నీ కష్ట సమయంలో నిర్దోషిగా కనబడుతున్నావు దేవుని దగ్గర, మనుషుల దగ్గర కాదు. ఎందుకంటే మెప్పు పైకి అబ్బబ్బ నేను అలా అన్నండి, షాడప్. మెప్పు మనుషులు ఇస్తారు నీకు. దేవుడు ఇవ్వాలంటే నువ్వు ఎలా కనబడాలట? నిర్దోషిగా నువ్వు దేవుని దగ్గర కనబడాల. ఎలా కనబడతావు? వాక్యమును బట్టి. హల్లెలూయా. ఈరోజు దేవుని స్వరాన్ని, దేవుని మాటను మీరు వింటా ఉన్నారు కదా. ఎలాంటి స్థితి అయినా ప్రభువును నిందించకూడదు, ఎలాంటి పరిస్థితి వచ్చినా ప్రభువుని స్తుతి చెల్లించడం మానకూడదు అని వింటున్న మీరు అలా నడుచుకున్నట్లయితే ప్రభు దృష్టికి నిర్దోషులుగా ఉంటారు. దానియేలట చచ్చిపోయే శ్రమ ముందొచ్చింది, కిందకు వెళతా ఉంటే సింహాలు పీక్కుని తినేస్తాయి. అలాంటి సమయంలో కూడా తన హృదయంలో దేవుణ్ణి ఒక్క మాట అనలేదు. దేవుని దృష్టికి నీతిమంతుడిగా నిర్దోషిగా ఉన్నాడు. రోజు నీకు కలిగిన శ్రమతో దేవుణ్ణి ఎన్నిసార్లు తిట్టుంటావు, ఎన్నిసార్లు దేవుణ్ణి అడుగుంటావు, నాకు ఎందుకు ప్రభా ఇలాంటి కష్టం, నాకు అది చేసావు, ఒకప్పుడు సరే నిలబడతానంటే మళ్ళీ ఇది చేసావు, మళ్ళీ ఇది నిలబడతానంటే ఇంకో ముళ్ళు పెట్టావు, ఎన్ని పెడతావు ప్రభు అంటూ దేవుణ్ణి ఎన్నిసార్లు అడిగారు. సరిపోతాం మనం అసలు అడగడానికి? సరిపోతామా? సరిపోయే కార్యాలు ఏమీ లేవు కదా. అందుకని ప్రభు అంటా ఉన్నారు, నిర్దోషిగా నా ఎదుట ఉంటే ఆపత్కాలమందు ఆదుకున్న దేవుడు ఆయన. హల్లెలూయా. నీకు నిశ్చయముగా నీకు ఇబ్బంది, దీంతో నీ జీవితం అయిపోతున్న సంగతి నీకంటే ముందు దేవునికి తెలుసు. తెలిసిన దేవుడు ఊరకనే ఉండే దేవుడు కాదు, తన సహాయాన్ని పంపే దేవుడు ఆయన. ఈరోజు దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ సంగమా, బ్రతికిన కాలమంతయు ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా ప్రభు యొద్ద నిర్దోషముగా ఉందాం, ఆయన సన్నిధిలో నిలిచి ఉందాం. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. కళ్ళు మూసుకుందామా?